హాయ్ ఫ్రెండ్స్, పొంగల్లోకి బియ్యం పెసరపప్పు రెండు మిక్స్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. అందులోకి మిరియాలు, జీలకర్ర, కాజు, పసుపు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి పట్టని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అందులోకి మిరియాలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కాజు వేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. అందులోకి జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసి టూ మినిట్స్ అలా వేయించుకోవాలి. అది పచ్చివాసన వెళ్ళిపోవాలి. అవి కొద్దిగా వే బాగా వేగాక ఒక గ్లాసు పప్పు బియ్యానికి త్రీ గ్లాస్ వాటర్ అండి. వాటర్ని యాడ్ చేసుకొని అది కొద్దిగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత అందులోకి కొత్తిమీర, రైస్లో నీళ్ళు వంచేసుకొని రైస్ వేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. అందులో కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానివ్వాలండి. ఇందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ, శనగింజలను బాగా వేయించుకొని దాంతోపాటు పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలండి. చింతపండును నానబెట్టుకోవాలి కొద్దిగా. శనగింజలకి పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చి, తెల్లగడ్డ, మనం నానబెట్టుకున్న చింతపండు, ఉప్పు, కొత్తిమీర వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు పొంగల్లోకి ఎలా కావాలో అలా కలుపుకోవాలి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి.
పొంగల్ palli chutney combination చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.